కానీ అది గీసిన రోజు లేదా కరిసిన రోజు మాత్రమే, అంతేకాని ఐదు సార్లు ఉండదు. ఓకే, ఇప్పుడు మూడు నెలల లోపు మళ్ళా కరిసిని అనుకోండి, మనకి వేరే టీకా అవసరం ఉండదు. మూడు నెలలు దాటి మళ్ళా కరిస్తే కనుక రెండు టీకాలు కంపల్సరీగా వేపించుకోవాలి. అంతేకాకుండా టీటీ టీకా వేసి ఐదు సంవత్సరాలు దాటుంటే టీటీ టీకా కూడా వేయాలి. ఓకే, అర్థమైంది కదా? తర్వాత మీ బస్తీలో అది వీధి కుక్కలాటికి మీరు అందరూ ఒక మాట అనుకుని ఒక చోట వాటికి ఆహారం రోజు పెట్టుకుంటే అవి మంచిగా తిని హ్యాపీగా ఉండి మీ బస్తీని కాపాడతాయి. కాకపోతే ఏంటంటే మీరు మున్సిపాలిటీ వాళ్ళ బాధ్యత ఏంటంటే అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటా టీకాలు పడని కుక్కల్ని తీసుకెళ్లి టీకాలేసి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు అయ్యి చేయాలి. వాళ్ళు అవి సరిగ్గా చేయకపోతుంటే మీరు ఎమ్మట పడి చే చేసేట్టు చూడాలి చూడాలి తప్పనిసరిగా.